హాయ్ ఫ్రెండ్స్, అన్నమయ్య జిల్లా మదనపల్లి C.T.M రోడ్లో చాలా చెట్లు కొట్టేసినారు. ఏదో ట్రాఫిక్ అంతరాయము, రోడ్డు డెవలప్మెంటు, ఊరు డెవలప్మెంట్ అని చెప్పి ఏదో కొంచెం చేస్తున్నారు. ఓకే, మంచిదే. ఓకే, చెట్లు కొట్టేసినారు, ఓకే, సంతోషం. బాధగానే ఉంది, ఓకే, సంతోషం. ముఖ్యంగా నేను చెప్పడం ఏమంటే, ప్రతి ఒక్కరూ మీకు దొరికిన చోటంతా చెట్లు నాటండి. ఏదో ఒకటి చెట్లు నాటి ఎక్కడన్నా మీకు ఊరు బయట కానీ మీ ఇండ్ల దగ్గర కానీ ఏదన్నా చిన్న చిన్న చెట్లైనా నాటితే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా నేను చెప్పడం ఏమంటే, మీరు ఇండ్లల్లో జంతువులను పెంచుతూ ఉంటారు, కోళ్ళు, కుక్కలు ఇట్లాంటివి. అలాగని చెట్లను కానీ పెంచండి. కొంచెం ఊరు బయట పల్లెల్లో పాడైతే పెద్ద చెట్లే పెంచండి. ఎందుకంటే చెట్లు పెంచితే పండ్లు పలహారాలు ఇస్తాయి, నీటిని ఇస్తాయి, ఆక్సిజన్ ఇస్తాయి. కాబట్టి ఎట్లా టౌన్లో చెట్లు లేకుండా చేసినారు కాబట్టి ఊరు బయట ఎవరన్నా ఊరు బయట ఇండ్లు ఉంటాయి చూడు, వాళ్ళు ఇండ్లు ఉండి లేకపోతే జాగాలు ఉండేవాళ్ళు ఏదో ఆ జాగా చుట్టూరం ఏదో ఒక చెట్టు నాటండి. మదనపల్లి అందాన్ని కోరుకోండి ముఖ్యంగా ప్లీజ్.